హాయ్ అండి, this is Varalakshmi. వర్షాలు పడుతున్నాయి కదా, అందరికీ కొంచెం కాఫ్ కోల్డ్ ఉంటుంది కదా. చాయ్ ఎక్కువ తాగే వాళ్ళు ఈ రకంగా చాయ్ చేసుకోండి. ఏం లేదండి, పాలలో కొంచెం టీ పొడి, షుగర్ వేసిన తర్వాత ఏమంటారు దాన్ని, సొంటి సొంటి మిరియాలు, రెండు మూడు ఇలాచీలు వేయండి. అది బాగా మరిగిన తర్వాత తాగితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వైదివై మీరు ఎన్నిసార్లు ఈ వర్షానికి చాయ్ పెట్టుకుని తాగిర్రో నాతో షేర్ చేయండి. చాయ్ మాత్రం అదిరిపోయింది స్మెల్కి. అగో నాకు కొంచెం జలుబు ఉంది, అందుకని నేను చాయ్ పెట్టుకుంటున్నా. చూడండి, చూస్తే నేను నోరు ఊరుతుంది. చాయ్ ఇష్టపడే వాళ్ళు ఎంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చాయ్ అనే అంటా, దాన్ని టీ అనను, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చాయ్ అనడమే అలవాటు. నేను దాన్ని నిండా పోసుకోలేదు, హాఫే పోసుకున్నా. ఎవరన్నా ఇంత పెద్ద కప్పు అంటారని చిన్నప్పుడు తాగేదాన్ని, అంత పెద్ద పెద్ద గ్లాసులలో తాగేది, కానీ ఇప్పుడు తాగట్లేదు. కానీ ఎక్కువ టీ తాగకండి, వర్షాలు వస్తున్నాయి కదా అని మాటి మాటికి టీ తాగకండి. నా కూతురు ఎప్పుడు నేను కిచెన్లో ఉంటే కిచెన్లోనే ఉంటుంది, ఒక చైర్ తెచ్చుకొని కూర్చుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే subscribe my channel. Thank.